Hello guys, welcome back to our channel Allari pilla priyanshi. ఈరోజు బయట చల్లగా ఉంది వెదరు, వేడి వేడిగా బజ్జీలు వేసుకుందాం. ఎలా వేసుకోవాలో చూపించేస్తాను రండి టేస్టీగా. ముందుగా 2 పొటాటోస్ తీసుకోండి, రౌండ్గా కట్ చేసి పెట్టుకోండి, సన్నగా కట్ చేసి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి, అందులో ఒక కప్ శనగపిండి వేయండి. దాంట్లో కారం, పసుపు, సోడా, ఇంకా కొంచెం సన్న రవ్వ, కొంచెం అంటే కొంచెమే గోధుమ పిండి వేసుకుంది. మంచి కలుపుకోండి. మంచి కలుపుకున్న తర్వాతకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కలుపుకోండి మనం శనగపిండిని. ఇలా మిక్స్ చేసుకోండి, ఉండలు ఉండలుగా ఉండొద్దు. ఇలా మంచిగా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా మిక్స్ చేసుకుంటే పిండి అనేది మంచిగా లూజ్గా అవుతుంది. మరీ టైట్ ఉండొద్దు పిండి, మరీ లూజ్ ఉండొద్దు, మీడియంలో ఉండాలి. చూడండి నేను చూపించేలా ఉండాలి. అండ్ మనం కట్ చేసుకున్న పొటాటో ఉంటుంది కదా, ఆ పొటాటో ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకుంటే ఇలా మంచిగా కనిపిస్తుంది. మంచిగా కాలాలి, లోపల పిండి కూడా ఉడకాలి, ఆలుగడ్డ కూడా ఉడకాలి. ఎందుకంటే మనం ఆలుగడ్డ వేస్తున్నాం కాబట్టి. చూడండి ఈ కలర్ రావాలి, ఈ కలర్ వస్తేనే క్రిస్పీగా ఉంటుంది. మరి బ్లాక్ కూడా చేయకండి. సెకండ్ టైం కూడా ఆయిల్లో వేసాను. చూడండి ఈ కలర్ వస్తేనే బాగుంటున్నాయి టేస్ట్. చూడండి నాకు ఇన్నిగానమైనవి. అండ్ తినడానికి సర్వ్ చేసుకున్నాను నేనైతే. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఇష్టంతో తింటారు. వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా ఇలా చిన్నపిల్లలకి వేసేయండి. నోరు బాగాలేకపోయినా తినబుద్ధి కాకపోయినా ఇలా బజ్జీలు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మా ప్రియాంష్కి నచ్చిందంట, సూపర్ అని చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you, bye bye.